గురుగారు, ధనస్సు రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
ధనుస్సు రాశి వారికి దివ్యమైన కాలం నడుస్తోంది తల్లి. ఐదు గ్రహాలు అనుకూలిస్తున్నాయి. ప్రధానంగా ఏడవ రాశిలో చంద్రుడు, ఆరులో రవిబుధులు, మూడులో శని, దశమంలో కేతువు. చాలా అద్భుతమైన శుభకాలం నడుస్తుంది. ప్రారంభించిన పనులు త్వరగా పూర్తవుతాయి. లక్ష్యం త్వరగా సిద్ధిస్తుంది. ఏ ఆశయంతో పనిచేస్తున్నారో ఆ ఆశయం నెరవేరుతుంది. ఉద్యోగంలో శ్రేష్టమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. అధికార లాభం సూచితం. ఉన్నత స్థితి గోచరిస్తోంది. మీ యోగ్యతను అనుసరించి ఉత్తమ ఫలితాలు సాధించండి. పెద్దల నుండి తగినంత ప్రోత్సాహం లభిస్తుంది. తోటివారి నుండి మిత్రత్వం పెరుగుతుంది. మంచి జరుగుతుంది. బంగారు భవిష్యత్తు ఉంటుంది. ఉద్యోగంలో ఉన్నత స్థితి గోచరిస్తుంది. కష్టే ఫలి అన్న విధంగా శ్రమ ఫలిస్తుంది. వ్యాపారంలో ఉత్తమ ఫలితాలుంటాయి. మంచి ఆలోచన విధానంతో వ్యాపారాన్ని వృద్ధి చేయండి. ఆర్థికంగా జాగ్రత్తలు అవసరం. ఆర్థిక వ్యయాన్ని నివారించే ప్రయత్నం చేస్తే సరిపోతుంది. మీ నుండి పది మందికి సహాయం లభిస్తుంది. కుటుంబపరమైన ప్రోత్సాహం ఉంటుంది. దగ్గర వారితో విభేదాలు రాకుండా సౌమ్యంగా సరళంగా సంభాషించండి. శాంతంగా ఉండండి. వినయపూర్వకంగా మీ వ్యవహార శైలి ఉండాలి. మీ ఓర్పు మిమ్మల్ని సదా ముందుకు నడిపిస్తుంది.
అలాగే గురుగారు, ఈ రాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
ధనుస్సు రాశి వారికి లక్ష్మీ ధ్యానం శుభప్రదం.
గురుగారు, ఈ రాశి వారు ఏ ఏ ఆలయాలను సందర్శించాలి?
లక్ష్మీ దర్శనం అదృష్టాన్ని ఇస్తుంది.
ఏవేవి దానం చేయాలి?
ఐదు గ్రహాలు యోగిస్తున్నాయి. దానాలు అవసరం లేదు.